కొలిమిలోని కడ్డెల్లాగే భగభగా మండుతున్నాయి కార్మికుల గుండెలు. మేమున్నామని పాలకులు భరోసా ఇస్తున్నా మరోవైపు యాజమాన్య చర్యలతో రగిలిపోతోంది స్టీల్ ప్లాంట్ కార్మిక లోకం. ఉక్కు పరిశ్రమ భవిష్యత్ ఏంటో తెలియదు. ప్రైవేటీకరిస్తారో సెయిల్లో విలీనం చేస్తారో ఏదీ క్లారిటీ లేదు. దీంతో అంతిమ పోరాటానికి కదం తొక్కుతున్నారు కార్మికులు, ఉద్యోగులు.
స్టీల్ ప్లాంట్ నిరసనలు, సత్యాగ్రహ దీక్షలు, కార్మికుల ఆగ్రహ జ్వాలలు, భరోసా ఇవ్వని చర్చలు, విశాఖ ఉక్కు పిడికిలి. అవును, ఆత్మ త్యాగాలతో సాధించిన ఉక్కు పరిశ్రమను కాపాడుకునేందుకు ఉక్కులాంటి సంకల్పంతో పిడికిలి బిగించింది కార్మికలోకం. మహాత్ముడి జన్మదినం రోజున సత్యాగ్రహ దీక్షలకు దిగింది. మరోవైపు కాంట్రాక్టు కార్మికుల నిరసనలతో స్టీల్ ప్లాంట్ పరిసరాలు వేడెక్కాయి. రాత్రి కూడా ధర్నా కొనసాగించిన కాంట్రాక్టు కార్మికులు తమ భవిష్యత్తుపై తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. 4000 మంది కాంట్రాక్టు కార్మికులను తొలగించాలని నిర్ణయించిన స్టీల్ ప్లాంట్ యాజమాన్యం వారి ఆన్లైన్ గేట్ పాసులను నిలిపివేయడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కార్మికుల నిరసనలతో చివరికి యాజమాన్యం వారిని విధుల్లోకి తీసుకుంది. పాసులపై యాజమాన్యం ప్రతిపాదనలను వ్యతిరేకించిన అఖిలపక్ష కార్మిక సంఘాలు ఈడీ బిల్డింగ్ వద్ద ధర్నాకు పిలుపునిచ్చాయి. భారీగా పోలీస్ బలగాలను మోహరించినా వెనక్కి తగ్గలేదు స్టీల్ ప్లాంట్ కార్మికులు. అద్దాలు పగలగొట్టి పూల కుండీలు ధ్వంసం చేశారు. యాజమాన్యానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రెండు గేట్ల దగ్గర కార్మికులు బైఠాయించారు. గతంలో మాదిరిగా పాసులివ్వాలని డిమాండ్ చేసిన కార్మిక సంఘాలు రాతపూర్వక హామీ కోరాయి. యాజమాన్యం ససేమీరా అనడంతో కార్మికుల నిరసనలు కొనసాగుతున్నాయి. కూర్మన్నపాలెం జంక్షన్ దగ్గర జాతీయ రహదారిని దిగ్బంధించారు కాంట్రాక్టు కార్మికులు. హైవేపై బైఠాయించి తొలగించిన కాంట్రాక్టు కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం కూర్మన్నపాలెంలో కార్మికులు, నిర్వాసితుల దీక్షలు 1329వ రోజుకు చేరుకున్నాయి. గాంధీ జయంతి సందర్భంగా సత్యాగ్రహ దీక్షలు చేపట్టారు ఉద్యోగులు, కార్మికులు. స్టీల్ ప్లాంట్ కార్మికులకు సంఘీభావంగా కూర్మన్నపాలెం జంక్షన్లో రోడ్డుపై బైఠాయించారు ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల. కార్మికుల కోసం కాంగ్రెస్ పోరాడుతుందన్న షర్మిల నిరాహార దీక్షకు దిగుతున్నట్లు ప్రకటించారు.
4200 మందిని మళ్ళీ ఉద్యోగాలకి తీసుకుంటున్నాము అని హామీ ఇవ్వాలి చంద్రబాబు గారు. వాళ్ళకు ఇన్ రైటింగ్ వాళ్ళ చేతుల్లో పేపర్ ముక్క పెట్టాలి చంద్రబాబు గారు. పెట్టని నేపథ్యంలో 4వ తేదీ 1 గంట నుంచి షర్మిలారెడ్డి ఇక్కడ నిరాహార దీక్ష చేస్తుంది. నేను పోరాటం చేయడమే కాదు, అవసరమైతే రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చి పోరాటం.
కార్మికులు, ఉద్యోగులే కాదు, విద్యార్థులు, మేధావులు, ప్రజా సంఘాలు కూడా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఏకమవుతున్నాయి. ఉత్తరాంధ్ర ప్రజా సంస్థ ఆధ్వర్యంలో రండి కదలి రండి పేరిట పాదయాత్ర నిర్వహించారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని నినదించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపాలని, సెయిల్లో విలీనం చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కార్మికులు శ్రీకాకుళం 7 రోడ్ల జంక్షన్లో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఏలూరులో విద్యార్థి యువజన సంఘాలు నిరసన దీక్ష చేపట్టాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలిసే స్టీల్ ప్లాంట్ ఉద్యోగులను తొలగిస్తున్నారని ఆరోపిస్తోంది వైసీపీ. ఏ ఒక్క ఉద్యోగిని తొలగించినా ఒప్పుకునేది లేదంటోంది విపక్ష పార్టీ.
అనుకున్న ప్రణాళిక ప్రకారమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాయనేది మా తాలూకా అభిప్రాయం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఏ ఒక్క కార్మికుని కూడా తొలగించడానికి వీల్లేదు. ఏదైతే ఈ ప్రాంత ప్రజల తాలూకా మనోభావాలు ఉన్నాయో, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం ఏదైతే ఉందో, వాటితో పాటు అక్కడ పనిచేస్తున్న కార్మికుల తాలూకా ఏదైతే వారి డిమాండ్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా పూర్తి స్థాయిలో ఆమోదిస్తూ చేయాలనేది వైఎస్ఆర్సీ పార్టీ కోరుతుంది.
సెయిల్లో విలీనానుకున్న అవకాశాలపై ఆలోచిస్తున్నామని కేంద్రం సంకేతాలిస్తున్నా, విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడుకుంటామని రాష్ట్ర ప్రభుత్వం భరోసా ఇస్తున్నా అలజడి తగ్గడం లేదు. ఈ మధ్య సెయిల్, ఎన్ఎండీసీ చైర్మన్లతో చర్చించారు కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ప్రత్యామ్నాయ చర్యలపై దృష్టి పెట్టామంటున్నా కేంద్రం నుంచి ఎలాంటి హామీ లేకపోవడంతో కార్మికులు ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. కేంద్రం నుంచి స్పష్టమైన ప్రకటన వచ్చేదాకా కార్మికుల ఉక్కు పిడికిలి కిందికి దిగేలా లేదు.